హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీకోసం ఈరోజు కూడా ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటంటే బ్రింజాల్ రైస్. దీన్ని vaangibath అని కూడా అంటారు. ఈ రైస్ ప్రిపేర్ చేయడం చాలా చాలా ఈజీ అండి, అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎస్పెషల్లీ మీ పిల్లలకైతే లంచ్ బాక్స్లో ఇదైతే ప్రిఫర్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా బాగుంటుంది కూడా. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. Let us start our video. So ముందుగా ఒక కడాయి అయితే పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. అది హీట్ అవ్వగానే వంకాయనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్ అయితే వేసేసేయండి. అండ్ ఇందులోనే కొంచెంగా సాల్ట్ అయితే వేసుకోవాలి. అండ్ దీన్ని అయితే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా అయితే చూసుకోవాలండి, ఎందుకంటే మనం నార్మల్గానే తాలింపులో వేయొచ్చు, బట్ అంత టేస్ట్ అయితే ఉండదు. సో అందుకే మనం ఫస్ట్గా ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి. సో వంకాయలు అయితే చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయండి, అంత టైం అయితే పట్టదు దానికి. సో అది కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ వచ్చేసింది. సో ఇప్పుడు ఈ వంకాయలను అయితే తీసుకొని వేరే ప్లేట్లు అయితే పెట్టేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొంచెంగా ఆయిల్ వేసుకొని అది కొంచెం హీట్ అవ్వగానే అందులో జీలకర్ర అయితే వేసేసుకోవాలి. అండ్ తర్వాత పోపు అయితే అందులో వేసుకోవాలి. అది కొంచెం హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అయితే చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. అలాగే ఒక త్రీ పచ్చిమిర్చి కూడా అందులో వేసేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెష్ కరివేపాకు అయితే అందులో వేసి ఇవి మొత్తం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే కొంచెం ఫ్రై చేయాలి. సో చూసారు కదా, ఆల్మోస్ట్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అందులో వేసేసేయాలి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ టైం అయితే పట్టదు, టూ మినిట్స్ అయితే సరిపోతుంది. సో చూడండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే ఒక మూడు టమోటాలు అయితే కట్ చేసి అందులో వేసేసేయాలి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే కొంచెంగా పసుపు అయితే అందులో వేయాలి. సో పసుపు వేసిన తర్వాత అయితే కొంచెం అటు ఇటు గరిటెతో తిప్పి ఇవైతే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే కుక్ అవ్వాలి. ఎందుకంటే టమోటాలు కూడా వచ్చేసి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే ఈ రైస్ అయితే టేస్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు చూసారు కదా, ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది, బట్ ఇంకా అవ్వాలి. అండ్ ఇప్పుడు మీకోసం ఒక చిన్న టిప్ హెయిర్ గ్రోత్కి. ఇప్పుడు మెంతులు ఉంటాయి కదా, అవి ఓవర్ నైట్ అయితే నానబెట్టేసి మార్నింగ్ మిక్సీలో వేసి మెంతులతో పాటు ఒక ఫైవ్ టు సిక్స్ కలబంద పీసెస్ కూడా వేసి మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకొని హెయిర్కి అయితే అప్లై చేసి హాఫ్ అన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేస్తే హెయిర్ గ్రోత్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో తప్పకుండా ఫాలోఅప్ చేయండి, నేను కూడా చేస్తున్నాను.
సో చూడండి, టొమాటోస్ అయితే కుక్ అయ్యాయి. ఇప్పుడైతే హాఫ్ టేబుల్ స్పూన్ కారం అయితే అందులో వేయాలి. పిల్లలకు కాబట్టి కొంచెం స్పైసీనెస్ అనేది తగ్గించుకోవాలి. సో కారం వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అయితే అలా కుక్ చేయండి, ఎందుకంటే పచ్చివాసన రాకుండా ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను అయితే అందులో వేసేసేయాలి. సో ఇప్పుడు ఈ బ్రింజాల్ పీసెస్కి ఉప్పు కారం పట్టేలాగా గరిటెతో తిప్పుకుంటూ ఉండాలండి. సో అప్పుడే అనేది బాగా మనం వేసిన స్పైసీనెస్ అనేది వంకాయ ముక్కలకైతే పడుతుంది. అండ్ ఈ వంకాయతో ఏ రెసిపీ చేసినా చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ టైం కూడా చాలా తక్కువ పడుతుంది. అండ్ మనకి స్కూల్ కానీ ఆఫీస్ కానీ ఉన్నప్పుడైతే ఈ రెసిపీని చేసుకుంటే టైం అనేది చాలా వరకు సేవ్ అవుతుంది. సో ఇప్పుడైతే కొంచెం గరం మసాలా పౌడర్ అయితే చల్లుకోవాలి. సో ఇప్పుడు కూడా బాగా మిక్స్ చేయాలి. మనం వేసిన గరం మసాలా కూడా ఈ ఫ్లేవర్ అయితే బాగా పట్టాలి కర్రీకి. సో ఇది ఒక టూ మినిట్స్ ఇలానే కుక్ చేస్తే సరిపోతుంది, ఎక్కువ టైం అయితే అవసరం లేదు. సో చూడండి, టూ మినిట్స్ తర్వాత అయితే బాగా గ్రేవీ అనేది దగ్గరకు వచ్చింది. సో ఇంకొక వన్ మినిట్ ఇలానే కుక్ చేస్తే సరిపోతుంది. మనం చేసేది రైస్ కాబట్టి ఇంకా గట్టిగా అయితే బాగుంటుంది. అండ్ ఫైనల్లీ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఇందులో రైస్ అయితే మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా రైస్ కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. సో ఇప్పుడే మనం సాల్ట్ సరిపోయిందా లేదా కూడా చూసుకోవాలి. అండ్ ఫైనల్లీ రైస్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు ట్రై చేయండి. I hope ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. And finally please do like, share and subscribe. Thank you all. Signing off Anu Talkies.